అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota. Srinu Pentakota YouTube channel చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము, ఘన స్వాగతము. దొండపర్తి ఎరుకుమాంబ అమ్మవారి దేవాలయంలో భీష్మ ఏకాదశి పూజలు, అభిషేకాలు మరియు భజన కార్యక్రమం. దొండపర్తిలోని ఎరుకుమాంబ అమ్మవారి దేవస్థానంలో ఈ నెల అనగా ఫిబ్రవరి 8వ తారీఖు, 9వ తారీఖు తేదీల్లో భీష్మ ఏకాదశి పర్వదిన వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ జీవి రమాబాయి గారు తెలిపారు. భీష్మ ఏకాదశి సందర్భంగా హరిహర నామ సంకీర్తన ఏహాకార మహోత్సవాన్ని 8వ తేదీ ఉదయం 6 గంటల నుండి 9వ తేదీ ఉదయం 6 గంటల వరకు జరుగుతుందని తెలిపారు. ఆలయ ఆవరణలో సంకీర్తనలు, భక్తి గీతాలు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. భక్తులు అమ్మవారి దర్శించుకొని కరుణా కటాక్షాలకు ప్రీతిపాత్రులు కావాలని కోరారు. ఈ నెల 26వ తేదీ మహాశివరాత్రి వేడుకలు వైభవతంగా నిర్వహిస్తామని భక్తులు ఈ కార్యక్రమాల్ని పాల్గొని కోరారు. అమ్మవారికి ప్రతి బుధవారము ఉదయం 10 గంటల నుండి 12 గంటల వరకు, మధ్యాహ్నము 3 గంటల నుండి 6 గంటల వరకు పసుపు నీళ్లతో అభిషేకాలు జరుగుతాయని, ఈ కార్యక్రమంలో పాల్గొనే భక్తులు కోరిన కోరికలు తీరుతాయని చెప్పారు. ప్రతి నెల మూడవ గురువారము ఆలయంలో పేదలకు అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుందని రమాబాయి గారు ఈ విధంగా పేర్కొన్నారు.
అందుకో హరిచందనం స్వామి సాంబశివుని ధర్మపత్ని నీవని, సాంబశివుని ధర్మపత్ని నీవని సతతము ప్రార్థింతుమా భవాని. అంబికా వందనం, అందుకో హరిచందనం.
అంబికా వందనం, అందుకో హరిచందనం. పైన నీవు ఉండినా, నీ ధరలో నిన్ను నేను చేరుకుంటున్నా. హిమగిరి శిఖరాల పైన నీవు ఉండినా, నీ ధరలో నిన్ను నేను చేరుకుంటున్నా. మా కన్న తల్లివని, మమ్మేలగలవని, మా మహినీవే నాగతి, మాతా నిన్ను కోరితిని, మహినీవే నాగతి. అంబికా వందనం, అందుకో హరిచందనం. అంబికా వందనం, అందుకో హరిచందనం.
Okay, okay.
పడ్డది లేడి పర్వతంబు వలె, పడ్డది లేడి పర్వతంబు వలె, పడ్డది లేడి పర్వతంబు వలె, పడ్డది లేడి పర్వతంబు వలె, పడ్డది.